అందరికీ నమస్కారం. మా తండ్రి గారి పేరు చల్లా అప్పారావు, నా పేరు చల్లా శంకర్రావు. మా తండ్రి గారు మున్సిపల్ చైర్మన్ చేశారు. నేను కూడా bank Aryapuram cooperative bank chairman చేశాను, హితకారిణి సమాజం చైర్మన్ చేశాను. అట్లాగే 2009లో ఎమ్మెల్యేగా కొంత పోటీ చేసి సుమారుగా 1500 ఓట్లలో ఓడిపోవడం జరిగింది. అది నా దురదృష్టం. నేనేంటంటే నా 20 సంవత్సరాల్లోనే వ్యాపారానికి రావడం జరిగింది. ఆ వ్యాపారంలో చిట్ ఫండ్ కంపెనీలో కానీ వాళ్ళకి 47 సంవత్సరాల నుంచి చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నాను. ఆ చిట్ ఫండ్ కంపెనీలో కానీ ఇంకా ఐరన్ హోల్సేల్ షాప్ కూడా ఉంది నాకు. అది మా తమ్ముడి గారికి ఇవ్వడం జరిగింది. ఆ ఐరన్ షాప్లో కానీ, లేకపోతే ఈరోజు బిల్డర్, నేను బిల్డర్గా కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ, కాంట్రాక్టర్గా కానీ, సినిమాల వ్యాపారంలో కానీ, ఏ వ్యాపారంలోనైనా సరే నేను నీతి నిజాయితీగానే వ్యాపారం చేశాను. ఎవరికి ఏ రకంగా లోటు లేకుండా అన్ని వ్యాపారాలు చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకున్నాను నేను. ఇది RAJAHMUNDRY ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నాను. దాంట్లో భాగంగానే ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కూడా నేను 5 సంవత్సరాల్లో ఆ బ్యాంకుకి ఒక అగ్రగామిగా తీసుకెళ్ళాను. మన ఆంధ్ర స్టేట్లో ఒక అగ్రగామిగా తీసుకెళ్ళాలని దాన్ని ఎక్కడికో గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు బ్రాంచులు పెట్టడం జరిగింది. దాన్ని కూడా నాకు ప్రజల్లో చాలా మంచి పేరు వచ్చింది. ఒక అద్భుతమైనటువంటి చైర్మన్ మనకు దొరికాడని ఈ రోజు కూడా మీరు ఎవరిని అడిగినా కూడా అందరూ కూడా బ్యాంక్ని చాలా బాగా డెవలప్ చేశారని చెప్పడం జరిగింది. అంటే ఇట్లాగా నేను ఏ రకంగా ఎందులోనైనా సరే ఒక ట్రాన్స్పరెంట్గా నీతి నిజాయితీగానే వ్యాపారం చేయాలి, బతకాలి అనేదే నా సంకల్పం. దీనికి ఒక బ్యాంక్ను అడ్డు పెట్టుకొని ఏదో ఒక ఎంక్వైరీ పెట్టి మా మీద కొన్ని అభియోగాలు చేశారు. అభియోగాలు వచ్చాయి, దాని మీద నేను నిరూపించుకో, లేకపోతే అప్పుడు దోషులు, లేకపోతే అవినీతిమైన అనేది కోర్టు చెప్తుంది. అంతేగాని దీని మీద నాకేదో బురద జల్లేసినంతలో నా రాజకీయ వ్యవస్థ దెబ్బ కొట్టేసినట్టు, నేనేదో మొత్తం అంతా అలా పోయినట్టు ఇలా పోయినట్టు అనుకోవడం భ్రమ. అందువల్ల ఏంటంటే నా గురించి, మా కుటుంబం గురించి, మా తండ్రి గారి గురించి ప్రజలందరికీ బాగా తెలుసు. RAJAHMUNDRIలో ఉన్న ప్రజలందరికీ.
టోటల్గా ఏ వ్యవస్థలో ఉన్న ఆఖరికి పత్రికా సోదరులైనా అవ్వచ్చు, లేదా బంగారం వ్యాపారస్తులు అవ్వచ్చు, ఇంకొక వ్యాపారస్తులు అవ్వచ్చు, ఇది ఎందులోనైనా సరే నా గురించి ఎవరైనా సరే పాజిటివ్గానే చెప్తారు తప్ప నెగిటివ్ అనేది ఎక్కడా ఉండదు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ ఒక కాన్సెప్ట్. ఏది నీతిగా నిజాయితీగా బతకాలి ఉన్నంతకాలం అనేది నా కాన్సెప్ట్. ఇది ప్రజలు అది కూడా ప్రత్యేకించి కింద స్థాయి నాకు భగవంతుడు దయ వల్ల నాకు ఆర్థికంగా ఏ విధమైనటువంటి లోటు లేదు. అది కానీ సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఏదో రకంగా ఉపయోగపడాలి. ఎంచేతంటే చాలామందిని చదివిస్తున్నాను. నాకున్న వేతనాన్ని కూడా మొత్తం 30 లక్షల రూపాయలు పేద విద్యార్థులకు ఇచ్చేసాను. ఇంకా చాలామందికి మెడికల్గా కావాలంటే మెడికల్గా, లేకపోతే వస్త్రాలు కావాలంటే వస్త్రాలు, అన్ని రకాలుగా ఏదో రకంగా మనం బడుగు బలహీన వర్గాలకి పేదవాళ్ళకి నేను ఉపయోగపడాలి, నా జీవితం కొంత భాగం అనేదే నా ధ్యేయం. ఇప్పుడు మరొక మాట, ఇప్పుడు రాజకీయంగా ప్రస్తుతం నేను ఏ పార్టీలోనూ లేను. కానీ నన్ను ఇటు బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, కమ్యూనిస్టులు కానీ అన్ని పార్టీ వాళ్ళు కూడా నన్ను అభిమానిస్తారు. ఎంచేదంటే నా యొక్క నీతి నిజాయితీ. ఈ పాటికే నా మీద ఒకవేళ ఎలిగేషన్స్ ఉన్నాయనుకోండి, నిజంగా నిజంగా ఉంటే ఈ పాటికి వాళ్ళు నా మీద దుమ్మెత్తి పోసేవాళ్ళు. నాకు ఎక్కడా కూడా వాళ్ళు ఎవరో కూడా ఏ పార్టీలో కూడా నన్ను దుమ్మెత్తి పోసినట్టు కానీ ఏదైనా మీ వల్ల ఇగో ఈ ఎలిగేషన్స్ ఉన్నాయని కూడా ఎప్పుడూ కూడా రాలేదు. అదే ఒక నాకు నిదర్శనం. అందు గురించి ఏంటంటే రేపు రాబోయే కాలంలో నేను ఆలోచించుకొని ఏదో పార్టీలోకి వెళ్తాం, వెళ్ళమని మానం. కానీ నాకేంటంటే కాంట్రవర్సీ లేనటువంటి మనిషిని నేను. అందువల్ల ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా అందరి పార్టీ వాళ్ళు కూడా నన్ను అభిమానిస్తారు. ఇప్పుడు RAJAHMUNDRY లో ఉన్నటువంటి ప్రజలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ 90% నేనేం చేస్తున్నానో, ఏ విధమైనటువంటి అవినీతి లేదనేటువంటి వాళ్ళకి లేని దానికి ఈ 10% వాళ్ళకి ఎందుకు వస్తుంది? కేవలం నా మీద ఉన్న ఈర్ష, ద్వేషం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.